జర్నలిస్టుల సంక్షేమం, ప్రెస్క్లబ్ అభివృద్ధికి పూర్తిస్థాయిలో సహకరిస్తానని, వారికి అండగా ఉంటానని ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు పేర్కొన్నారు. జిల్లా కేంద్రంలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా కలిసి ఏర్పాటు చేసుకున్న నూతన ప్రెస్ క్లబ్ను ఎమ్మెల్యే ప్రారంభించారు. అనంతరం కొత్తగా ఏర్పాటైన కార్యవర్గాన్ని శాలువాతో సన్మానించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం విలేకరుల సంక్షేమం కోసం పాటుపడుతుందని పేర్కొన్నారు. ప్రభుత్వం నుంచి జర్నలిస్టులకు అందరికీ అన్ని పథకాలను అందజేసేందుకు కృషి చేస్తున్నానని తెలిపారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ కమిటీ చైర్మన్ ఈర్ల స్వరూప, సీనియర్ న్యాయవాది ఉప్పురాజు, కాంగ్రెస్ నాయకులు భూతగడ్డ సంపత్, బొడ్డుపల్లి శ్రీనివాస్, అమర్శెట్టి సతీష్, మాజీ కౌన్సిలర్ లైశెట్టి భిక్షపతి, సీనియర్ జర్నలిస్టులు కొట్టే సదానందం, రాజేందర్, అంకర్ ప్రకాష్, ప్రెస్ క్లబ్ సభ్యులు గుడ్ల శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి కొల్లూరి గోపాల్, కోశాధికారి ఆర్ఎల్ఈ మల్లేష్, ఉపాధ్యక్షులు తిరి తిరుపతి గౌడ్, ఆర్గనైజింగ్ సెక్రటరీ జంగిలి రాజు యాదవ్, సహాయ కార్యదర్శులు ఆర్కుట్ల మల్లేష్ యాదవ్, కత్తెర తిరుపతి యాదవ్, అనకట్ల ప్రసాద్, కార్యవర్గ సభ్యులు తిరి సుధాకర్ గౌడ్, మరి సతీష్ రెడ్డి, కొయ్యాడ తిరుపతి, మాచర్ల వంశీకృష్ణ, తూర్పాడ శ్రీనివాస్, నగునూరి శ్రీనివాస్, సాబీర్ పాషా, సంకిరాజు, నాగిశెట్టి శ్రీనివాస్, ప్రెస్ క్లబ్ సభ్యులు పాల్గొన్నారు.
నూతనంగా ప్రెస్ క్లబ్ ప్రారంభోత్సవంలో పాల్గొని మా ప్రెస్ మిత్రుల వారి ఆలోచన మేరకు మన నూతనంగా ఎన్నుకున్నటువంటి కమిటీ ఆధ్వర్యంలో మరి వారు నూతనంగా మరి ప్రెస్ క్లబ్ను ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి సిటీ కేబుల్ ఎండి సోదరులు సదానందం గారు కానీ, మార్కెట్ చైర్మన్ సోదరు స్వరూప గారు కానీ, నూతనంగా ఎన్నికైనటువంటి సోదరులు ఇవాళ అధ్యక్షులు సాక్షి జిల్లా స్టాఫర్ శ్రీనివాస్ గారికి, సీనియర్ పాత్రికేయులు రాజేందర్ గారికి, మల్లేష్ గారికి, తిరుపతి గారికి, నమస్తే ప్రకాష్ గారికి, గోపి గారికి, ఇంకా చాలామంది ఉన్నారు మిత్రులు. వాళ్ళందరూ కూడా రిలేటెడ్ దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మరి వాళ్ళ ఒక మంచి ముహూర్తంలో మరి వాళ్ళ సీనియర్ గారు పెట్టిన ముహూర్తం ఇది. తప్పకుండా మా ప్రెస్ మిత్రులందరూ కూడా మంచి జరగాలని చెప్పి.